దాని మీద పట్టున్న వ్యక్తి కావాలి. ఎందుకు పట్టున్న వ్యక్తి అంటున్నానంటే, భారతదేశంలో ఏమైందంటే డిగ్రీ పీజీ ఎడ్యుకేషన్ లేదు. ఏముంది? సర్టిఫికెట్ కోర్సులు ఉన్నాయి. ఏమున్నాయి? సర్టిఫికెట్ కోర్సులు ఉన్నాయి. వీళ్ళు ప్రముఖ డాక్టర్ అని చెప్పుకుంటారు. ఆకుపంచర్లోకి వచ్చింది కదా, వాళ్ళ దగ్గర ఉన్నది ఏంటి? సర్టిఫికెట్. డిప్లొమా అని కూడా తక్కువే ఉన్నాయి. ఏమున్నాయి? సర్టిఫికెట్లు ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు ప్రముఖ ఆకుపంచర్ డాక్టర్స్ అని చెప్పుకుంటా ఉన్నారు. బట్ వాళ్ళు చదివింది ఏంటి? Certificate course. మీలా డిప్లొమా చదివిన వాళ్ళ గొప్పోళ్ళు. డిప్లొమా చదవాలంటే మనం one year four hundred hours ఉండాలి. వాళ్ళేంటి సర్టిఫికేట్ కోర్స్ ఏంటి? రెండు రోజులు మూడు రోజులు చదివి తెచ్చుకున్న సర్టిఫికెట్లే. కాకపోతే వాళ్ళకి డాక్టర్ అని రాసుకునే అర్హత ఉంటుంది. దానికి పక్కన సర్టిఫికెట్ ఉండేసరికి వాళ్ళు మేమే పోటుగాళం అనే వాళ్ళు ఈ దేశంలో ఎక్కువ మంది ఉన్నారు. అందువలంగానే ఈ దేశంలో వెనకబడిపోయింది అంటాను నేను. నేనేం చదివి వెళ్ళాను? ఎంఎస్సి ఆకుపంచర్ చదివి వెళ్ళాను. ప్లస్ ఈ ఆకుపంచర్ విధ విధానాలకి మూలాలను అధ్యయనం చేసే పిహెచ్డి హోల్డర్ని నేను. ఏ సబ్జెక్ట్లో? ఆకుపంచర్ రిలేటెడ్ ఇష్యూస్ మీద పిహెచ్డి చేసిన నేను. బయట డాక్టర్ అని రాసుకున్నంత మాత్రాన ఈ ఎడ్యుకే ఈ విధానాల పట్ల గొప్పోడు అనుకోవడం తప్పే కదా. అలాంటి వాళ్ళ మూలంగానే ఈ దేశంలో ఈ విధానం పైకి రాకుండా పోయింది. మనం వచ్చిన తర్వాతే ఆ చొరవ. ఇప్పుడు నా పక్కనున్న సునీత డిగ్రీ ఇన్ ఆకుపంచర్. ఇవాళ మనకి తిరుపతి నుంచి రావాల్సిన ప్రవీణ్ ఎంఎస్సి ఆకుపంచర్, ఆయనకి జ్వరం వచ్చిందంట, అందుకని రాలేకపోయానని చేశారు. ఇలా మన స్టూడెంట్స్లోనే మనం చొరవ చూపించి ఈ విధి విధానాల్లోకి తీసుకొచ్చిన వాళ్ళే లో ఈ దేశంలో అత్యధికులు డిగ్రీ పీజీ చేస్తున్నారు. మీకు ఈ పక్కడ బయట ఎక్కడా కనపడదు, బయట లేవు, ఉన్నాయో ఒకళ్ళు ఇద్దరు, కానీ ఎక్కువ మంది ఇక్కడ బాగా చదువుకున్నారు. కాబట్టి ఇప్పుడు రాబోయే బెనిఫిట్స్ తీసుకోవటానికి, అలాగే ఈ విధానం జనంలోకి తీసుకెళ్ళడానికి వీళ్ళు పెద్ద బాధ్యత వహించవలసి ఉన్నది అని తెలియజేస్తూ, అలాంటి ఓ మంచి పరిణామానికి మనమే నాంది పలికేలాగా ఉన్నందుకు మన వాళ్ళందరికీ మరొకసారి శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నా. ఓకే.
అంటే ఇవాళ మనం అనుకున్న ప్రోగ్రాం ప్రకారం ఏంటి అంటే, ఆ, వచ్చే నెల పదహారో తారీఖున World Acupuncture Day.
జూమ్ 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 మాట్లాడాను.
World Acupuncture Day అంటే ఎన్ని రోజులు ఉంది ఇవాటికి? ఇరవై నాలుగు రోజులు. ఈ ఇరవై నాలుగు రోజుల పాటు ఆ, వీటి అవగాహన సదస్సులు, ఆరోగ్య శిబిరాలు, ఆకుపంచర్ పట్ల ప్రజల్లో విస్తృతమైన ప్రచారం చేయటానికి ఒక వ్రతంలాగా తీసుకోవాల్సి ఉన్నది. దానికి ఏంటంటే లాస్ట్ ఇయర్ అన్నీ నేనే బాధ్యత వహించి మనలో కొంతమంది కాస్త సాయం చేస్తే కార్యక్రమాలు ముగించాం. సో ఇవాళ మనం తీసుకోవాల్సిన ఇంకో పెద్ద నిర్ణయం ఏంటి అంటే, ఈ ఇరవై నాలుగు రోజుల పాటు ఎవరెవరు ఎక్కడెక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారో తెలియజేస్తే దాన్ని బట్టి మనం కోఆర్డినేట్ చేసి మంచిగా అమలు జరిగేలాగా ఈ ఇరవై నాలుగు రోజుల్ని ఫ్రూట్ఫుల్గా మనం ఉపయోగించుకునేలాగా చేస్తే ఆ, ఈ సైన్స్ని మనం నెమ్మదిగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలిలాగా మనం చేపట్టవలసి ఉంది. ఒకటి.